అందరికీ నమస్కారం. నేను మీ విజయ్ కుమార్. NETI MAATA, ఇది ప్రజల మాట. మన వ్యూవర్స్కి మంచి కంటెంట్తోనే మళ్ళీ ముందుకు వస్తున్నాను. ఈరోజు ఫేస్బుక్లో చిన్న పోస్ట్ చూశాను. దాని మీద ఆ ఒక్క MLA మీదే కాకుండా ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలో ఇద్దరు ముగ్గురు ఎమ్మెల్యేలు ప్రభుత్వం తరపు సహాయమే కాకుండా తన వంతు సాయంగా ప్రజలకు ఏం చేయబోతున్నారు, ఏం చేశారు అనేది కూడా చిన్న మాటగా మనం మాట్లాడుకుందామని మీ ముందుకు వచ్చా. ఇది ఎవరిని ఎత్తడానికి కాదు, ఎవరి అభిమానాలు పొందడానికి అయితే కాదు. ముఖ్యంగా తెలియజేయాల్సిన విషయం ఏంటంటే, నియోజకవర్గంలోనే కానీ ఎక్కడైనా సరే ఒక MLA అనేటప్పటికీ కమిషన్ల బాట పడతారు, తినడం తప్ప పెట్టడం ఉండదు అనే రీతిలో కొంతమంది ఎమ్మెల్యేలపై అభియోగాలు ఉంటాయి. నేను ఇప్పుడు చెప్పిన ఎమ్మెల్యేలపై కూడా కొంతమందిపై అభియోగాలు ఉన్నాయి. అవి వాస్తవ రూపాన ఎంతవరకు నిజమనేది ఎవరికీ తెలియదు, గాలి మాటల్లోనే వచ్చినవి కూడా. అలాంటి ఎమ్మెల్యేలు కూడా ఈ సాయం చేసే గుణం తన సొంత డబ్బులతో అనేది చెప్పుకోవాల్సిన విషయం. ముఖ్యంగా మొన్న తెలుగుదేశం అధినాయకుడు చంద్రబాబు నాయుడు గారు తెలుగుదేశం పార్టీ నాయకులకి, ఇన్ఛార్జీలకి ఇచ్చిన ఆదేశాల మేరకు ఒక 2-3 నెలల క్రితం ప్రజల వద్దకి వెళ్ళే కార్యక్రమంలో భాగంగా తొలి అడుగు అనే కార్యక్రమం చేశారు. అంటే సంవత్సరం పూర్తయింది, మేము ఇన్ని సంక్షేమ కార్యక్రమాలు చేశాము అని ప్రజల్లో చెప్పే కార్యక్రమం. అదే అంతకు ముందులో వైఎస్ జగన్మోహన్ రెడ్డి లాస్ట్లోనే ఒక సంవత్సరం ఉండంగా ప్రజల్లోకి వెళ్ళండి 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 అన్నారు. అది ఏం జరిగిందో మనం చూసాం. బట్ నేను ఇప్పుడు రాజకీయంగా మాట్లాడట్లేదు, వేరేగా ఎవరిని క్రించపరచడానికి మాట్లాడట్లేదు, ఎవరిని నెత్తిన పెట్టుకోవడానికి మాట్లాడట్లేదు. ఇది వాస్తవంగా కొన్ని జరిగిన నిజాలని మీకు తెలియజేయడానికి మాత్రమే. ఆ తొలి అడుగు కార్యక్రమంలో ELuru MLA BADETI CHANTI గారు, రాధాకృష్ణయ్య గారు వార్డుల్లోకి ప్రజల మధ్యలోకి వెళ్ళేటప్పటికి ఎమ్మెల్యేలని ఎవరైనా చూస్తే నాకు అది కావాలి, ఈ సాయం కావాలి, ఆ సాయం కావాలి అని అడుగుతారు. ఆ కార్యక్రమంలో భాగంగా ఆయనకు వచ్చిన వినతుల్లోని ఆయన చేయగల పనుల్లోని కొన్ని మీకు విజువల్స్ వెనకాల ప్లే అవుతుంటాయి, చూడండి. అది మనకి చిన్న విషయంలా కనిపిస్తుంది, అది ఒక కుటుంబానికి చాలా పెద్ద ఆసరా. తోపుడు బళ్ళు, అదేవిధంగా వికలాంగులకి త్రిచక్ర వాహనాలు, బాగా చదువుకుంటున్న విద్యార్థులకి ల్యాప్టాప్లు తన సొంత డబ్బులతోని మరియు అక్కడ ఉన్న కొంతమంది వ్యక్తుల సహాయ సహకారాలతోని అందజేశారు. ఈ ఆలోచన రావడం కూడా గొప్పే కదా. రాజకీయ నాయకుడు అనేటప్పటికి గెలిచిన తర్వాత ఎంత సంపాదిస్తున్నారు అనుకునే ప్రజల్లోనే ఇలాంటి ఒక నాయకుడు ఉండడం కూడా గొప్పే కదా. అదేవిధంగా POLAVARAM MLA బాలరాజు గారు, మొన్న కూడా మనం విన్నాం, ఏదో ఇప్పుడు 100 కోట్లు సంపాదించేశాడు అని ఎలిగేషన్ ఆయన మీద వచ్చింది, ఆయన దాన్ని ఖండించాడు.
అది ఏదైతే ఏమైనా ఉంది, కొన్ని విజువల్స్ వెనకాల వేస్తాను, అది కూడా చూడండి. ఇవి కూడా భర్త లేని ఒక వ్యక్తికి, ఒక మహిళకి ఒక 30,000 సాయం చేయడం లాంటిది. అదేవిధంగా కళాకారుడైన ఒక వికలాంగుడికి 50,000 సాయం చేయడం కానివ్వండి. ఈ విషయాలు నేను ఎందుకు చెప్పుకొస్తున్నానంటే, ఒక ఎలిగేషన్ వచ్చింది ఆ వ్యక్తి మీద. ఆ వ్యక్తి మంచో చెడో మనం తెలియకుండానే ఆ వ్యక్తిని మనం దుర్భాషలాడడం, అనుకోకుండా ఏదైనా తప్పుగా అనుకోవడం, మనమే అనుకోవడమే కాకుండా ఇంకో 10 మందికి చెప్పడం జరుగుతుంటుంది. ఇలాంటివి ఎవరికీ కనపడవు. అది ఎలిగేషన్ అయ్యిందో అవ్వలేదో తర్వాత సంగతి. ఇది మనకు కనబడుతుంది, ఆ సాయం మనకు కనబడుతుంది, ఆ కుటుంబానికి ఎంతో మేలుని చేసి పెడుతుంది. ఆ 30,000 50,000తో వాళ్ళ జీవితాలు మారిపోవు, కానీ ఒక బలం చేకూరుతుంది. ఫలానా వ్యక్తి నా వెనకాల ఉన్నాడు అనే ధైర్యాన్ని కల్పిస్తుంది. అదేవిధంగా ఈరోజు బహుశా నిన్న అనుకుంటా జరిగింది, ఒక 6 రోజుల క్రితం యాక్సిడెంట్ అయింది. ఆయన హాస్పిటల్లో జాయిన్ చేయడం జరిగింది. అదేవిధంగా ఆయనకి ట్రీట్మెంట్ కూడా జరిగింది. GOPALAPURAM నియోజకవర్గం నల్లజర్ల జగన్నాథపురం గ్రామానికి చెందిన ఓ వ్యక్తి వాళ్ళ కుటుంబం, నిరుపేద కుటుంబం, రోడ్డు మీద వెళ్తుంటే ప్రమాదవశాత్తు యాక్సిడెంట్ అయ్యి తలకు భారీ గాయం జరిగింది. తలలోండి బ్లీడింగ్ అవుతుంటే రాజమండ్రి ప్రైవేట్ హాస్పిటల్కి తీసుకెళ్లారు. లోపల ఇంటర్నల్ బ్లీడింగ్ జరిగింది, బాగా ఖర్చు అవుతుందంటే ఈ విషయం తెలుసుకున్న MLA గారు, GOPALAPUram MLA MADDIPATI VENKATRAJU గారు, నేనున్నాను, మీరేమీ అధైర్యపడవద్దు అని చెప్పి అప్పటికప్పుడు 50,000 రూపాయలు సాయం చేసి ఆ కుటుంబానికి భరోసా ఇచ్చారు. నిన్న ఆయన ఇంకా మాట్లాడడేమో బతకడేమో అనుకున్న ఆ వ్యక్తి ఈ రోజున మళ్ళీ తిరిగి వాళ్ళ కుటుంబంతో మాట్లాడడం, వాళ్ళ జీవితాల్లో వెలుగులు పూయించడం లాంటిది. ఆయన ఎలాగున్నాడా అని MADDIPATI VENKATRAJU గారు ఆయనతో వీడియో కాల్ మాట్లాడడం ద్వారా ఆయనకు మంచి భరోసా లభించింది. అంటే ఇవన్నీ పెద్ద పెద్ద విషయాలు కాదు, చిన్న చిన్నవే. ఈ చిన్న చిన్నవే వాళ్ళ కుటుంబాల్లో ఆనందాలని కురిపిస్తాయి, మనోధైర్యాన్ని కల్పిస్తాయి. ఇప్పుడు నేను ముగ్గురు పేర్లు చెప్పాను, ముగ్గురు వ్యక్తులు నియోజకవర్గ ఎమ్మెల్యేలే. వాళ్ళతో నాకు సత్సంబంధాలు ఏమీ లేవు, అలాగని తెలియని వ్యక్తులు కాదు. ఈ విషయం మీకు ఎందుకు తెలియజేస్తున్నానంటే, ఒక వ్యక్తి మీద మనం ఎలిగేషన్ వచ్చినప్పుడు ఆ వ్యక్తి ఎటువంటి వాడు, ఆ వ్యక్తిని మనం ఎంతవరకు అన్పాపులర్ చేస్తున్నాం అనేది కూడా మనం తెలుసుకోవాలి. అక్కడ వాస్తవ పరిస్థితులు ఏంటి అనేది మీకు తెలియదు, మాట్లాడుకునే వ్యక్తులకి తెలియదు. ఇలాంటి పరిస్థితులలో ఒక కుటుంబాన్ని ఆదుకున్నప్పుడు చెడు చెప్పుకున్న వాళ్ళు మంచిని కూడా తెలియజేయండి. ఫలానా వ్యక్తి ఫలానా కుటుంబానికి ఫలానా సాయం చేశాడు అని 10 మందికి చెప్పండి. ఈ విషయం మీద ఏదేమైనా ప్రజల్లో మంచి అభిప్రాయానికైతే ఈ ఎమ్మెల్యేలు ఇలాగ సహాయ సహకారాలు అందిస్తూ ప్రజల్లోని మన్నన పొందుతున్నారు ఈ MLA. అదేవిధంగా ఎలిగేషన్స్ కూడా వస్తున్నాయి. అలిగేషన్స్, ఈ అభిమానాలు ఎంతవరకు ఉంటాయా అనేది కొన్ని రోజులు వేచి చూడాలి. ప్రస్తుతానికైతే వీళ్ళ మీద ప్రజలకు మంచి అభిప్రాయమే ఉంది అనేది ప్రజల మాట. Thank you. నా కంటెంట్ మీకు నచ్చినట్టయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, నోటిఫికేషన్ని ఆన్లో పెట్టుకోండి. నా వీడియోలు నేరుగా మీ ఫోన్లోకి వస్తాయి. Thank you.